Nandamuri Taraka Ramarao గారు ఒక సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన మనిషి. ఆయన మహానటుడు. మన నందమూరి తారక రామారావు గారు ఏ పాత్రలో నటిస్తే ఆ పాత్రలో అతను లీనమైపోయి మనకి పాత్రే కనిపిస్తుంది తప్ప ఆయన ఎన్టీ రామారావు గారు కనపడరు. మరి పౌరాణిక పాత్రలు చూసుకున్నట్టయితే కృష్ణుడు, రాముడు వేషాలు వేసిన ఆయన మళ్ళీ రావణాసురుడు, కీచకుడు, దుర్యోధనుడు ఇలాంటి పాత్రలు వేసి తనకు తానే సాటి, ఇంకెవరు కూడా ఈ రోజుకి కూడా అటువంటి పాత్రలు వేయడానికి ఎవరికీ ధైర్యం లేదు. అంత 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 అందమైన నటుడే కాకుండా నటనల్లో కూడా ఎవ్వరికీ కూడా వరల్డ్ ప్రపంచం మొత్తం మీద కూడా ఎన్టీ రామారావు నటనకి ఎవరూ సాటి రారు. అంత అద్భుతమైన నటనని మనం చూసాము. ఇంతకాలం బట్టి కూడా ఏ రోజుకైనా సరే ఎన్టీ రామారావుని ఎవరు కూడా మర్చిపోవడానికి అవకాశం లేదు. ఈ సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన కీర్తి ప్రతిష్టలు ఇలాగే కొనసాగుతాయి.